ఈ వెదర్లో ఒకటి సరిపోతుంది ఏసీ. ఈ వెదర్లో మధ్యాహ్నం టైం అయితే రెండు.
జరా వెహికల్ ఇది వీడియో చేయలేదు కాబట్టి డైరెక్ట్ అమ్ముడు పోయింది కదా.
ఎయిర్ ఫిల్టర్ కూడా కొత్తది. ఎయిర్ ఫిల్టర్ అవసరం లేదు.
100
లైట్లు గట్ల.
బండి బాగుంది.
VXI petrol.
Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేస్తే డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు Swift Dzire 2015 vehicle ఇది కస్టమర్ దగ్గర నుంచి డైరెక్ట్ మన పార్కింగ్కి రావడం జరిగింది. రాగానే అన్నగారు అసలు యాక్చువల్గా వచ్చింది i20 కోసం వచ్చారు. i20 already sold out అయింది. అది అయిపోగానే ఇది రాగానే వెంటనే చూశారు. Swift Dzire 2015 model VXI 98,000 kilometre తిరిగింది. అన్నగారికి డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిచ్చిన అన్న మాట్లాడుకున్నాడు. 4,60,000కి అన్నగారు కొనుగోలు చేశారు. రండి అన్న, రండి రండి, మీరు కూడా రండి రండి. ఇప్పుడు కొన్నది ఎవరే? నీకే కదా, వీళ్ళిద్దరికి.
వీళ్ళు ఎట్లనే అంటున్నా నేను.
నువ్వు ఉండు, ఎందుకంటే మధ్యవర్తి నువ్వే కదా.
సరే సరే సరే.
ఈ అన్న ఇప్పటి వరకు మూడో ఏమో, నాలుగన్నా మూడో ఈ కారు, ఇది ఐదోదా?
ఐదోది.
ఐదో కారు ఇది. పరిగి కదా అన్న మీదే? పరిగి నుంచి ఇంతవరకు 4 కొనుగోలు చేశారు. వీళ్ళ ఊరోళ్ళు అన్నాడు, వీళ్ళ రిలేషన్లు. అన్న ఎట్లా ఉంది అన్న ఇప్పుడు నేను ఇచ్చిన 4 బండ్లు, ఇది ఐదో బండి?
అన్ని కార్లు పర్వాలేదు అన్న, మంచిగా ఉన్నందుకే మళ్ళీ రివిజన్ రావడం జరిగింది.
ఓకే
లేకపోతే అట్లా వచ్చేవాళ్ళం ఏం కాదన్న. మొత్తం తీసుకున్న కార్లు మొత్తం జెన్యున్గానే ఉన్నాయి.
ఓకే.
Okay, thank you.
ఇప్పటికి 4 అమ్మినాం, ఇది ఐదోది, ఐదో కారు.
అదిగో
అన్న వాళ్ళకి కార్లు బాగా నచ్చి పలానా Jagan car Bazarలో ఉంటాయంటే డైరెక్ట్ చెప్పేయడం జరిగింది అందరికీ. అందుకే అన్న ఇప్పుడు అన్నను కూడా తీసుకొని రావడం జరిగింది. ఇంతకుముందు 4 బండ్లు బాగున్నాయి అని చెప్పడం జరిగింది. మీరు కూడా విన్నారుగా. మన దగ్గర ఏదైనా ఒరిజినల్ ఉంటాయన్న A to Z నేను చెక్ చేసి చెప్తాను. ఏమైనా చిన్న చిన్న ఏమైనా మేరలు ఉంటే కంపల్సరీ సెకండ్ హ్యాండ్ బండి అంటే చిన్న చిన్నవి ఉంటాయి, కామన్ 5-10 వేలు ఏ బండికైనా ఉంటాయి. ఈ అన్న వారికి ఈ అన్న పరిగణించాలి ఇప్పించడం జరిగింది మన Jagan car Bazarలో. అన్న ఎట్లా ఉంది అన్న, వెహికల్ చెక్ చేసుకున్నారా?
బాగుందండి.
A to Z మొత్తం డబ్బులు పే చేశారుగా?
బాగుంది. అన్నీ పే చేసాం.
మీకు సీసీ నేను కొట్టిస్తా, రిజిస్ట్రేషన్ కూడా చేపిస్తా, ఓకేనా?
సరే.
ఓకే అన్న. కీ ఏది? ఒక్క నిమిషం, నా దగ్గర ఉంది కీ, నా దగ్గర ఇదిగో. అగా ఆపక నువ్వు రారాదా అన్న, డైరెక్ట్ ఓనర్ చేతులు ఇప్పిస్తా. ఓనరే మనకు వీడియో చేస్తాడు.
నేను తీస్తా, ఆయన తీస్తా.
రావా అన్న? ఓనర్ గారు రారంటున్నారు, ఆ అన్ననే తీస్తున్నాడు. ఇద్దరు కూర్చున్నాం, పెట్టినా మాట్లాడిచ్చిన.
అన్న 480 ఎంత చెప్పిండు ఫస్ట్?
470 చెప్పిండు.
ఒక 470 చెప్పిండు, 460కి క్లోజ్ అయిపోయింది, వెహికల్ అయిపోయింది అన్న. మీకు కూడా ఎవరైనా కార్ కావాలంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ యూట్యూబ్లో, మన యూట్యూబ్లో తెచ్చి అమ్ముకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా కొంచెం మోటివేషన్, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మంచి మంచి కార్లు తీసుకురావడానికి నా వంతు కృషి నేను చేస్తాను. ఓకేనా friends? Thank you so much. బంద్ అన్న.